హాయ్ అండి, ఈరోజు మనం వినబోయే కథ పేరు తల్లి ప్రాణం ముఖ్యమా భార్య ప్రాణం ముఖ్యమా. ఇక కథలోకి వెళ్దాం. సాగర్ జ్యోతి ఇద్దరూ ప్రేమించి పెద్దల్ని ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. వారికి ఇద్దరు సంతానం. సాగర్ అమ్మ నాన్న పెళ్ళం పిల్లలతో ఉమ్మడి కుటుంబంలో సంతోషంగా ఉంటున్నాడు. జ్యోతికి అత్తగారికి సరిగ్గా పడేది కాదు. రాత్రి ఆఫీస్ నుంచి రాగానే జ్యోతి వాళ్ళ అత్తగారి గురించి సాగర్తో, మీ అమ్మకి నేను ఏం చేసినా నచ్చదు, ప్రతి పనికి వంకలు పెడుతూ ఉండేది ఉంటుంది అని చెప్పేది. దానికి సాగర్ పెద్దగా పట్టించుకోకుండా, పెద్దవాళ్ళు అన్నాక ఏదో అంటూ ఉంటారు, నువ్వే సర్దుకుపోవాలి అని భార్యకు చెబుతూ ఉండేవాడు. జ్యోతి సాగర్ల పెళ్లి జరిగి ఏడు సంవత్సరాలైనా వారి మధ్య ప్రేమ ఏమాత్రం తగ్గలేదు. సాగర్కి తన భార్య ఎంత ఇష్టమో అంతే వాళ్ళ అమ్మ అంటే కూడా ఇష్టం. ఒకరోజు జ్యోతి సాగర్తో, అసలు నీకు మీ అమ్మ ఇష్టమా నేను ఎక్కువ ఇష్టమా అని ప్రశ్న వేసింది. దానికి సాగర్, అమ్మ నా ప్రాణం, నువ్వు నా ప్రేమ అని సమాధానం చెప్పాడు. ఎప్పటిలాగానే సాగర్ ఆఫీస్కు వెళ్ళాడు. జ్యోతి వాళ్ళ అత్తమామలు మరియు ఇద్దరు పిల్లలతో గుడికి వెళ్ళింది. సాగర్ ఆఫీస్ పనిలో బిజీగా ఉండగా ఫోన్ రింగ్ అయింది. ఫోన్ లిఫ్ట్ చేయగానే, మీ వాళ్లకు ఇక్కడ యాక్సిడెంట్ అయింది, ఈ హాస్పిటల్లో జాయిన్ చేశాము అని పోలీసు వాళ్ళ నుండి ఫోన్ వచ్చింది. అంతే, ఒక్కసారిగా సాగర్ కుప్పకూలిపోయాడు. ఎవరికి ఏం జరిగిందోనని భయంతో బాధతో ఒక ఉదుటున హాస్పిటల్కి వెళ్ళిపోయాడు. అక్కడ డాక్టర్ని పరిస్థితి అడగగా, మీ నాన్నగారు కోమాలో ఉన్నారు, ఆయన కోలుకోవడానికి ఒక మూడు నాలుగు నెలలు పట్టొచ్చు. మీ ఇద్దరు పిల్లలకు చిన్న చిన్న గాయాలు తగిలాయి, వారు క్షేమంగానే ఉన్నారు. కానీ మీ అమ్మగారు మరియు మీ భార్య ఇద్దరు ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. వీరిద్దరిలో ఎవరినో ఒక్కరిని మాత్రమే కాపాడగలం. ఎందుకంటే మీ భార్యకు గుండె మార్పిడి చికిత్స అవసరం మరియు మీ అమ్మగారికి కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలి. ఇవన్నీ వెంటనే జరిగిపోవాలి, కానీ అవి ఇక్కడ అందుబాటులో లేవు. ఈ అవయవాలను సమకూర్చేలోపు వీళ్ల ప్రాణాలు ఉండవు. ఈ మాటలు విని కుప్పకూలిపోయిన సాగర్కి నోటి మాట రాలేదు. కాళ్ళు చేతులు వణుకుతున్నాయి, కళ్ళల్లో నీళ్లు, గుండెల్లో దుఃఖం. ఏం చేయాలో తెలియని పరిస్థితిలో, పరిష్కారం చెప్పండి డాక్టర్, ఎలాగైనా నా భార్యను మా అమ్మను కాపాడండి అని ప్రాధేయపడుతున్నాడు. అప్పుడు డాక్టర్, ఈ సమస్యకు ఒకే ఒక్క పరిష్కారం ఉంది. దీనికోసం నువ్వు నీ గుండెను దృఢం చేసుకుని ఆలోచించాలి. ఇప్పుడు వారిలో ఒకరి ప్రాణం నీ చేతిలోనే ఉంది. మీ అమ్మగారి గుండెను తీసి నీ భార్యకు పెడితే నీ భార్య బ్రతుకుతుంది, మీ అమ్మగారు చనిపోతారు. అలా కాకుండా నీ భార్య కిడ్నీని తీ మీ అమ్మగారికి అమర్చితే నీ భార్య చనిపోతుంది, మీ అమ్మగారు బ్రతుకుతారు. ఇంతకు మించి మరో పరిష్కారం లేదు.
ఇప్పుడు త్వరగా ఆలోచించి నిర్ణయం చెప్పండి. మేము ఆపరేషన్ చేయాలి. లేట్ అయితే ఇద్దరి ప్రాణాలకు ప్రమాదం. తొందరగా చెప్పండి అని డాక్టర్ చెప్పారు. ఆ మాటలు విన్న సాగర్ బాధ వర్ణనాతీతం. కంట్రోల్ చేసుకోలేనంత దుఃఖంతో అతనికి ఏం చేయాలో అర్థం కావడం లేదు. అటు చూస్తే జన్మనిచ్చిన తల్లి నన్ను చిన్నప్పటి నుండి ఎంతో అల్లారుముద్దుగా పెంచి ఇంత వాడిని చేసింది. మరోవైపు భార్య నన్ను నమ్మి నిండు నూరేళ్లు నాతో గడపడానికి వచ్చిన వ్యక్తి. ఇద్దరిలో ఎవరి ప్రాణం ముఖ్యమంటే నేను ఏం చెప్పగలను అని ఏడుస్తూ కూర్చున్నాడు. ఇంతలో డాక్టర్ వచ్చి ఏం ఆలోచించారు? టైం లేదు, త్వరగా మీ నిర్ణయం చెప్పండి. ఆపరేషన్ చేయాలి, లేదంటే ఇద్దరూ బ్రతకరు అన్నారు. దుఃఖంతో ఏడుస్తూ ఉన్నటువంటి సాగర్ని తనతో పాటు వచ్చిన స్నేహితుడు భుజంపై చేయి వేసి ఓదార్చాడు. చూడు సాగర్, మీ అమ్మగారికి వయసు అయ్యింది. ఆమె జీవితంలో ఇక్కడ వరకు ఎన్నో ఒడిదుడుకులను దాటుకుని జీవితాన్ని ఒక ఎనభై శాతం వరకు చూసింది. కానీ నీ భార్యకు ఎంతో జీవితం ఉంది. నీ పిల్లలకు తల్లి అవసరం చాలా ముఖ్యం. నిన్ను ఈ విధంగా అయితే పెంచి మీ అమ్మగారు నిన్ను ప్రయోజకుడిని చేసిందో అదే విధంగా మీ పిల్లల్ని కూడా నీ భార్య పెంచాలి కదా. ఇప్పుడు నువ్వు మీ అమ్మగారి ప్రాణాలని కాపాడితే నలుగురు జీవితాలు పాడయ్యే అవకాశం ఉంది. ఎలా అంటే మీ అమ్మగారిని కాపాడితే నీ భార్య చనిపోతుంది. అప్పుడు నీ జీవితం, నీ ఇద్దరు పిల్లల జీవితం నిర్జీవంగా మారిపోతుంది. ఒకవేళ నువ్వు నీ భార్యను కాపాడితే మీ అమ్మగారు చనిపోయిన బాధ ఉంటుంది. ఆమె జ్ఞాపకాలు మీతోనే ఉంటాయి. ఆమె తన జీవితం ఎక్కువ సమయం మీతో గడిపింది. కానీ నీ భార్య అలా కాదు. అందుకే నువ్వు నీ భార్యని కాపాడితే బాగుంటుంది అని నా సలహా అని చెప్పాడు. ఇక చేసేదేమీ లేక గుండెల్ని రాయి చేసుకుని తను ఒక నిర్ణయం తీసుకున్నాడు. తన భార్యను కాపాడమని డాక్టర్కి చెప్పాడు. డాక్టర్ ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళారు. కానీ సాగర్ ప్రాణం అంతా తన అమ్మ చుట్టూ తిరుగుతుంది. తన పిల్లల్ని తమ్ తను ఎలా పెంచుతున్నాడు, ఎంత అల్లారుముద్దుగా, ఎంత ప్రేమతో, అదే విధంగా ఒకప్పుడు తన తల్లి కూడా తనను అలాగే పెంచింది కదా. అలాంటి అమ్మను చేతులారా నేను చంపుకుంటున్నాను. నేను ఎంత కసాయివాడిని. నాలాంటి కొడుకు ఎవరికీ ఉండడేమో బహుశా. ఈ ప్రపంచంలో నేను ఒక్కడినే ఇలాగ చేస్తున్నాను. నన్ను క్షమించు అమ్మా. నీ పట్ల ఎంత ప్రేమ ఉన్నా నేను ఈరోజు తీసుకున్న నిర్ణయం పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించి తీసుకున్నాను. నన్ను క్షమించు అమ్మా అంటూ కింద మోకాళ్ళపై కూర్చుని ఏడుస్తున్నాడు.
ఆరు నెలల తర్వాత వాళ్ళ నాన్నగారికి స్పృహ వచ్చింది. అందరినీ చూశాడు. తన భార్య ఎక్కడా కనిపించలేదు. మీ అమ్మ ఎక్కడా సాగర్? తనకు ఎలా ఉంది అని అడిగాడు. తనకు ఏం చెప్పాలో తెలియక ఏడుస్తూ తన తండ్రి కాళ్లపై పడి బోరున విలపిస్తూ, నన్ను క్షమించండి నాన్న, నాలాంటి కొడుకును కన్న మీరు ఎంతో దురదృష్టవంతులు. నా చేతులారా నేనే అమ్మను చంపేశాను. నన్ను మీరు క్షమించకండి, నన్ను చంపేయండి అంటూ విలపించాడు. ఏమీ అర్థం కాలేదు. అసలు ఏం జరిగింది, ఎలా చనిపోయింది నా భార్య అంటూ దుఃఖంతో బాధను దిగమింగుకుంటూ అడిగాడు. సాగర్ జరిగిన విషయం అంతా చెప్పాడు. కోపంతో సాగర్ వాళ్ళ నాన్న ఇలా అంటాడు, నువ్వు అసలు మా కొడుకువేనా? ఇన్నేళ్లు నిన్ను పెంచి ప్రయోజకుడిని చేసిన తల్లిపైన చూపించే కృతజ్ఞత, ప్రేమ ఇదేనా? నీకు తల్లి కంటే భార్య ఎక్కువైంది కదా. ఛీ ఛీ, నువ్వు పెద్దవాడివి అయ్యాక ఇలా తయారవుతావని తెలిస్తే అసలు నిన్ను కనేవాళ్ళం కాదు. తల్లి కంటే భార్యకు ప్రాధాన్యతను ఇచ్చి కన్న తల్లిని చంపి నాకు భార్యని దూరం చేశావు. అలాంటి వాడిని నేను క్షమించలేను. నేను ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండను అంటూ బయటకు వెళ్ళిపోయాడు. అప్పుడు సాగర్ తను ఎటువంటి పరిస్థితుల్లో ఆ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందో తనకు తన స్నేహితుడు చెప్పిన విషయాన్ని తన తండ్రికి తెలియజేశాడు. కేవలం నా పిల్లల కోసం ఆలోచించి నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. నాన్న, నన్ను క్షమించండి. అమ్మ ఎక్కడో లేదు, నాతో పాటు నా గుండెల్లో, నా జ్ఞాపకాలలో ఎప్పుడూ అమ్మ నాతోటే ఉంటుంది. ఒకవేళ అమ్మకు ఈ విషయం అప్పుడే తెలిసినా కూడా అమ్మ ఈ నిర్ణయమే తీసుకోమనేది. ఎందుకంటే తను ఒక అమ్మ. అమ్మ మనసు ఎప్పుడూ పిల్లలి మంచే కోరుతుంది కదా అన్నాడు. పరిస్థితిని అర్థం చేసుకున్న సాగర్ వాళ్ళ నాన్నగారు ఏమీ అనలేక మౌనంగా ఉండిపోయారు. ఇక్కడ సాగర్ నిర్ణయం కరెక్టేనా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.